మనతో నా గెస్ట్ ఎవరంటే చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే తను ఒక యూనిక్ ప్రొఫైల్ మానస పండు ఆ నేమ్ యూజర్ గాని అదంతా ఎవరు చెప్పారు పెట్టుకోమని అంటే నన్ను చిన్న ఉన్నప్పటి నుంచి మమ్మీ పండు అని పిలుస్తుంది అది అనొద్దు కానీ బాయ్ లాగానే ఉంటది అని అని అంటారు అవునా అంటే మా డాడీ నన్ను ఒక కొడుకు లెక్క పెంచిండు నన్ను బయట మస్తు అవుతున్నాయి కదా సిస్టర్ ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా టీజ్ చేసినా గానీ భయపడి వెళ్ళిపోతారు అవును బెటాను అట్లా భయపడొద్దు ఎవరికి రుబాబ్సే ఉండాలి అని చెప్పి అట్లా చెప్తాడు మా డాడీ ఎప్పుడు అట్లా అడుగుతూ అమ్మ మ్యారేజ్ ఎట్లా చేసుకున్నారు ఎప్పుడైనా అడిగిన మమ్మీ మీరు లవ్ మ్యారేజ్ కదా నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటా నేను ఒప్పుకోండి మీరు అంటే ఫ్యూచర్లో నేను లవ్ ఇట్లా మీరు ఒప్పుకుంటారు కదా అంటే ఆ ఒప్పుకుంటాం మాది కూడా లవ్ అంటే ఆ పర్సన్ మంచిగా చూసుకోవాలి నిన్ను హ్యాపీగా చూసుకుంటే మేమెందుకు కాదంటాం అది మా పాపను మంచిగా చూసుకునేటోడు వచ్చిందంటే నేను ఒక్క రూపాయి ఆయన ఆశించకుండా మా బిడ్డని చేతిలో పెట్టేస్తాను బాగా వైరల్ అవుతుంది కంటెంట్ అంటే చాలా మంది సొసైటీలో గానీ రిలేటివ్స్ లో గానీ రూమర్స్ అంటూ ఉంటారు ఆడపిల్లని ఆడపిల్లలాగా పెంచకుండా ఎందుకు ఇట్లా చాలా మంది అంటుంటారు నాతోని ఎందుకు పంపిస్తావు బాయ్స్ తోని రీల్స్ ఎందుకు చేపిస్తావు అని అంటే ఒక్కటే అంటాను మనం ఏందో మనకు తెలియాలి పండు వాళ్ళు ఇట్లా అంటురు వీళ్ళు ఇట్లా అస్సలు భయపడకు నేను నీకు సపోర్ట్ ఉన్నా ఎమోషనల్ అయిపోతున్నారు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నాతోని వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే తన ఒక యూనిక్ ప్రొఫైల్ యూనిక్ ప్రొఫైల్ అని అంటే మానస పండు అఫీషియల్ అని చాలా మందికి ఇన్స్టాగ్రామ్ పేజ్ తెలుసు తన రీల్స్ అయితే చాలా చిన్న పిల్లల నుంచి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉంటారు అనమాట సో నెగిటివ్ కూడా కొంచెం ఉంటది నెగిటివ్ కన్నా పాజిటివ్ ఎక్కువ ఉంటది సో ఇవాళ మన ముందు వాళ్ళ మదర్ తో పాటు వచ్చారు మదర్ అనే వారికి చాలా మంది సిస్టర్ అని కూడా కామెంట్ చేస్తారు సో మన ముందు ఉన్నారు మానస పండు అండ్ వాళ్ళ మదర్ కూడా ఉన్నారు సో నమస్తే అమ్మా నమస్తే ఎలా ఉన్నావు బాగున్నానక్క బాగున్నావా హ్యాపీనా హ్యాపీ ఓకే ఇప్పుడు చాలా మంది ప్రొఫైల్ అంతా ఒక స్టేజ్ ఒక యూనిక్ ఉంటే మీది చూసే వరకు ఏముంటది అంటే చాలా మంది అది అనొద్దు కాని బాయ్ లాగానే ఉంటది అని అని అంటారు అవునా అంటే మా డాడీ నన్ను ఒక కొడుకు లేక పెంచిండు నన్ను అంటే ఒక ఇప్పుడు బయట మస్తు అవుతున్నాయి కదా సిస్టర్ ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైనా టీజ్ చేసినా గానీ భయపడి వెళ్ళిపోతారు బెటాను అట్లా ఎవరికి రుబాబ్సే ఉండాలి అని చెప్పి అట్లా చెప్తాడు మా డాడీ ఎప్పుడు డాడీ సపోర్టే డాడీ సపోర్ట్ మమ్మీ సపోర్ట్ ఇద్దరు ఇద్దరు కలిసి చేసిన రీల్స్ కానీ అవన్నీ నిజంగా కామెంట్స్ పెడతా ఉంటారు మీ సిస్టర్ కదా అని అందరు అలానే అంటారు కానీ తను మా మమ్మీ అవును నిజంగా ఇంత బ్యూటిఫుల్ మదర్ ఉన్నారా మీకు ఓకే ఇప్పుడు రీల్స్ లో డైలాగ్స్ కానీ ఇవన్నీ కానీ ఏదైనా సిచ్యువేషన్ ఫేస్ చేస్తే చేయడం కానీ ఎవరన్నా చెప్పడం గానీ ఉంటది మీ లైఫ్ లో అంటే మా బ్రదర్ చెప్తాడు నాకు డైలాగ్స్ సో నేను అట్లా కంటెంట్ మా బ్రదర్ చెప్తాడు నేను ఓకే చేసేస్తా వీడియోస్ చేస్తా మీరు ఒకరేనా ఇంట్లో ఆహా మా బ్రదర్ ఓన్ బ్రదర్ ఓన్ బ్రదర్ అంటే అన్నయ్య ఓకే ఇద్దరు అబ్బాయిలు అయితే ఇద్దరు పెంచారు అమ్మాయిని కూడా అబ్బాయి లాగానే పెంచాను అట్లనే పెంచాలి ఈ రోజులో నిజం చెప్పాలంటే మీ డాడీ అన్న పాయింట్ ప్రతి ఆడపిల్లకి నేర్పించాలా అవునా కదా ఆ ఆ రోజే ఎవరు మన దగ్గర రారు ఎవరు రావాలన్నా భయపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కావాలా ఒకరికి మనకి మనం అమ్మాయి అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా ఆ డేర్ ఉంటే చాలు ఆ డేర్నెస్ ఉంటే చాలు ఓకే ఇప్పటిదాకా ఏమన్నా గొడవలు ఏమన్నా జరిగినాయా ఏం లేదు అంటే ఎవరు రారు కూడా మన జోలికి అంటే మనం అందరితోటి మంచిగా ఉంటాం కదా అట్లా స్కూలింగ్ ఏంటి ఇప్పుడు నాది ఇంటర్ సెకండ్ ఇయర్ ఏ గ్రూప్ ఎంపీసీ తీసుకున్నాం అయితే ఎంపీ ఓకే కాలేజ్ లో కానీ కామెంట్స్ కానీ లేదంటే వచ్చి మాట్లాడడం కానీ వచ్చి సెల్ఫీస్ దిగడం గాని ఇలాంటివన్నీ ఉంటాయి సో మీ కాలేజ్ లో ఎలా అంటే ఇప్పుడు మేము ఫ్రెండ్సే కదా అరే మా ఫ్రెండే అన్న ఇట్లా చెప్పుకుంటారు అని మా కాలేజ్ తను మా ఫ్రెండ్ అని ఇట్లా చెప్పుకుంటారు అప్పుడు నాకు హ్యాపీగా ఫీల్ అవుతా కానీ వచ్చి మాట్లాడే వాళ్ళు అసలు ఉండరు అనుకుంటా కదా మాట్లాడతారు మంచిగా ఇప్పుడు నేను వాళ్ళతో మంచిగా ఉంటాను కదా వాళ్ళు కూడా నాతో ఉంటారు అరే నాకు ఫేమ్ ఉంది వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి నేను అని అట్లా ఉండగా అందరితో మంచిగా కలుపుకొని మంచిగా మాట్లాడతాను కాబట్టి అందరు మంచిగా మాట్లాడతారు నాతో ఓకే మొత్తానికి మీ హోల్ లైఫ్ లో సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరున్నారు నాక మమ్మీ డాడీ మమ్మీ డాడీయే ఓకే మీరు నిజంగా అమ్మా ఇంత మంచిగా గాని అంటే ఆ డేర్నెస్ ని ఇవ్వడం గాని అదంతా గ్రేట్ ఉంటది మదర్ గాని ఫాదర్ గాని అంటే చాలా మంది సొసైటీలో కానీ రిలేటివ్స్ లో కానీ రూమర్స్ అంటూ ఉంటారు ఆడపిల్లని ఆడపిల్లలాగా పెంచకుండా ఎందుకు ఇట్లా చాలా మంది అంటుంటారు నాతోని ఎందుకు పంపిస్తావు తోని రీల్స్ ఎందుకు చేపిస్తావు అని అంటే ఒక్కటే అంటాను మనం ఏందో మనకు తెలియాలి పండు వాళ్ళు ఇట్లా అంటారు వీళ్ళు ఇట్లా అస్సలు భయపడకు నేను నీకు సపోర్ట్ ఉన్నా నడు నువ్వు చేసుకో అంట చాలా మంది అంటారు వద్దు అక్కడ చేయనీయకు ఇక్కడ చేయనీయకు వాళ్ళతో పంపించు నేను ఎవరితో పంపించినా గాని కూడా మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్సే అందరు అంటే అందరూ సొంత చెల్లె కన్నా ఎక్కువ చూసుకుంటారు దాన్ని ఇప్పుడు ఏదైనా ఇన్విటేషన్ వచ్చినా కానీ కూడా పండుని పంపిస్తాను కదా మా కొడుకు అయితే ఫస్ట్ ఒక ఒక పది మంది ఇరవై మంది అయితే కంపల్సరీ వెళ్తారు పండుతోని అంటే మేము అన్నలం వెళ్తున్నాము అట్లా అని ఒక ధైర్యం ఇస్తారు మా అన్న వాళ్ళంతా ఓకే మేము ఎక్కడెళ్ళినా ఒకవేళ మేము సికింద్రాబాట్ బోనాలైతే జాతరకు వెళ్ళాలన్నా కానీ కూడా మాకంట బ్యాచ్ ఉంటదన్నమాట మా కొడుకు బ్యాచ్ అందరం కలిసి వెళ్తాము వస్తాం ఎంజాయ్ చేస్తాం వస్తాం కానీ ఎవరు ఏమనుకురు అనేది నాకు అదంతా పట్టించుకోనండి మనది ఏందో మనం తెలుసు ఇంకా వాళ్ళకి ఎందుకు మనం ప్రూవ్ చేయడము వాళ్ళు ఇక్కడ కూర్చోలేదు కదా అవునా కదా సీదా ఆన్సర్ ఒకటే వాళ్ళైతే ఇక్కడ కూర్చోలేదు కదా ఇప్పుడు చాలా మంది అంటారు మాంస పండుగకి యాటిట్యూడ్ ఎక్కువ అనేసి అని అనుకుంటారు ఆమె అంటే అనుకోవడం సాధ్యమే ఎందుకంటే ఆమె కొట్టే డైలాగ్లు ఉంటాయి కాబట్టి కానీ ప్రతి ఒక్కరు మెచ్చుకునేది ఏంటంటే నాకు నచ్చి ఎంత మంచిది మాంసక్క ఎంత మంచిది ఎంత మంచిది ఇప్పుడు మామూలుగా నేను బయట వెళ్తుంటాను చాలా మంది అరే మాంస పండు వాళ్ళక్క మాంసపండు వాళ్ళక్క అక్క కాదు మమ్మీని అని చెప్పేసి సరే అక్క ఒక్క సెల్ఫీ ప్లీజ్ అని సరే అంటే నాకు అప్పుడు అనిపిస్తుంది మస్తు ఎట్లా అంటే మస్తు ప్రౌడ్గా ఫీల్ అయిపోతా అరే ఏంది దూరం నుంచి చూసి కూడా నన్ను మాంస పండు కోసం అడుగుతురు అంటే నన్ను కూడా అంటే అది చాలా ఇంకా ఎవ్వరికి ఏం చెప్పని అవసరం లేదు నా కూతురు ఏందో నాకు తెలుసు ఓకే ఎమోషనల్ అయిపోతున్నారు అంటే చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నాతోని ఒక మొగండ్లాగా అంటే కొంచెం ఇదిగా మాట్లాడుతుంది ఇదిగా తిరుగుతుంది అని అంటే అసలు నాకు తెలుసు మా పాప ఏందో ఒక్కటి ఎప్పుడు బయటకు వెళ్ళదండి మా పాప ఎప్పుడు బయటికెళ్ళదు ఎవరో ఒకళ్ళు నేను వెళ్తాను లేకపోతే మా బన్నీ బన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ బన్నీ అంటే నా కొడుకు మా బన్నీ వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తారు అంతేగాని పాప ఒక్కతి వెళ్ళడం మాత్రం ఎప్పుడు ఎక్కడ జరగలేదు ఓకే మానస పండు ఆ నేము యూజర్ గాని అదంతా ఎవరు చెప్పారు పెట్టుకోమని అంటే నన్ను చిన్న ఉన్నప్పటి నుంచి మమ్మీ పండు అని పిలుస్తుంది నా నేమ్ ఎట్లా మానస కదా నేను ఇన్స్టా క్రియేట్ చేసుకున్నప్పుడు మానస పండు అని చెప్పేసి ఇట్లా మంచి ఉంది పేరు అరే యూనిక్ ఉంది పేరు ఎవ్వరు పెట్టుకో ఇట్లా అందరూ మాంస మోడల్ మా ఇట్లా ఉంటది అట్ల ఎందుకు మమ్మీ పిలుస్తుంది అదే పేరు పెట్టుకుందాం అని చెప్పేసి మా అంచండు అఫిషియల్ అని పెట్టేసుకో ఓకే మమ్మీ పేరు ఇప్పుడు సొసైటీ విలవాల్సి వస్తుంది ఓకే స్టార్టింగ్ రీల్స్ చేయగానే రీచింగ్ తక్కువ వెళ్తుంది వీడియో క్లిక్ అయ్యేది ఒక ఉంటది ఏదో ఒక వీడియో ఆ క్లిక్ అవ్వడానికి చాలా కష్టం కూడా ఉంటది రీల్స్ చేయడం గానీ సో అప్పుడు నీ ఫీల్ ఫీల్ ఎలా ఉండే ఫస్ట్ నేను నార్మల్ గా రీల్స్ చేస్తుండే అంటే అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ లైక్స్ ఇట్లా వస్తుండే అరే ఇవి వేసినావి వేసిన నాకు చిన్న ఉన్నప్పటి నుంచి ఫోక్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం క్లైమేట్ అన్న సాంగ్స్ అంటే మస్తు పిచ్చి సో ఇక ఇక క్లైమేట్ అన్న సాంగ్స్ తీసుకొని ఇక నేను రీల్స్ చేసిన ఒక రీల్ చేసిన ఆ రీల్ వెళ్ళిపోయింది ఎట్టో వెళ్ళిపోయింది శారీ కట్టుకొని ఒక రీల్ చేసిండే రంగి సంబురమ్మా అని రంగమ్మ అని ఇక ఆ వీడియో తోటి మొత్తం అందరు చాలా మంది మెసేజ్ చేసిరు ఏ చేసిరు చాలా బాగా చేస్తున్నావు కంటిన్యూ అయ్యి అని చెప్పి ఇక ఫోక్ చేసిండే అసలు నేను టెన్ కే కొడతా అంటే ఫాలోవర్స్ వస్తారని కూడా అనుకోలేదు టెన్ కే టెన్ కే వస్తే చాలు అని ఇట్లా అనుకున్నా కానీ వీళ్ళు ఇంత ముందు తీసుకెళ్తారని అసలు అనుకోలేదని అనుకోలేదు ఇప్పటికీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయితే బయటికి వెళ్ళినప్పుడు అరే మాంస పండుగ పోతుంది అరే మాంస ప్లీజ్ అక్క ఒక్క సెల్ఫీ అంటే ప్లీజ్ ఎందుకు వచ్చి ఫోటోదిగని నేను బైక్ పైన ఉన్నా కానీ ఆగి మరీ ఫోటో దిగేసి వెళ్తా అక్క థ్యాంక్స్ అక్క రీమెన్షన్ చేసుకో అక్క అంటే ఆ ఎందుకు చేసుకోండి పక్క అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే ఇప్పుడు దాకా నచ్చిన నీకు నచ్చిన ఏదైనా ఉందా నాకు నచ్చిన అంటే ఫెలో అన్న అని ఉంటాడు నాకైతే ఫుల్ సపోర్ట్ చేసింది అన్న నాకు అన్న వీడియోస్ అంటే చాలా ఇష్టం అన్న డైలాగ్స్ లో అన్నదే కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకొని నేను కూడా వీడియో స్టార్ట్ చేసిన భయపడొద్దు మా చెయ్యి నేను నీకు సపోర్ట్ ఉంటాను నా చెల్లమ్మ అవి అని చెప్పి అన్న మంచిగా అంటే వీడియోస్ స్టార్ట్ ఆహా స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలోగా ఇట్లా ఇంకా అంటే ఉన్నారు చాలా మంది ఉన్నారు ఫస్ట్ అసలు నేను ఒక వాక్ కొట్టిన అంటే నాకు అప్పుడు ఒక వన్ కే ఫాలోవర్స్ ఏమో ఉన్నారు ఫామ్ కి వెళ్ళిండే వాక్ కొట్టినప్పుడు ఆ వాక్కి ఇమ్రాన్ అన్న స్టోరీ పెట్టుకుండు అదే పర్షాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న ఉన్నాడు కదా అన్న స్టోరీ పెట్టుకున్నా అన్న అప్పుడు ఆయన ఫేమ్ మేము ఫేమ్ అంటే నాకేం లేదు అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న అని పెడితే సీరియస్గా మస్తు నువ్వు రీల్స్ అయ్యి నువ్వు నిజంగా చెప్తున్నా నువ్వు ఎట్టో వెళ్ళిపోతావు అసలు నువ్వు మొత్తం యూనిక్ ఉన్నావు మొత్తం వాక్ అన్నిట్లా అన్న చెప్పిండు మంచిగా మోటివేట్ చేసి అన్న చెప్పినప్పటి నుంచి నేను ఏం చెప్తానంటే నేను చాలా లక్కీ నాకు వాళ్ళు దొరికినందుకు ఎందుకంటే నేను ఎక్కడికన్నా వెళ్ళాలంటే కాల్ చేయగానే ఒక్క ఫైవ్ మినిట్స్ లో నా ముంగట ఉంటారు సరే నడు నువ్వు ఒక్కదాని ఎక్కడికి వెళ్ళొద్దు నేను కూడా మా ఓన్ బ్రదర్ నేను వస్తాడు నువ్వు ఒక్కదాని ఎక్కడ వెళ్ళొద్దు అని చెప్పేసి మా అన్న తీసుకొని వెళ్తాడు నేనైతే చాలా లక్కీ ఎందుకంటే వాళ్ళు నాకు దొరకడం అంతే ఇంతకంటే ఏం చెప్పలేదు మీద ఒపీనియన్ ఏంటి మరి ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ అంటే నేనైతే ఫ్రెండ్షిప్ చేసినా ఇది చేసినా గానీ ఇక వాళ్ళు ఏమంటారు ఒకప్పుడు నాతో ఎవరు మాట్లాడకపోతుండే ఎట్లా అంటే అరే ఏం లేదు ఇట్లా అట్లా అని చెప్పేసి ఇట్లుంటుండే ఎప్పుడైతే నేను ఫేమ్ అయినానో అప్పుడు అందరు నా దగ్గరకు వస్తారు నన్ను ఏడ్ చేసే వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడుతురు ఓహో ఇదంతా ఫేమ్ ఉన్నందుకు ఇలా వచ్చి మాట్లాడుతురు అని చెప్పి అప్పుడు అర్థమైంది అప్పుడు అర్థమైంది కానీ ఉన్నారు నా లైఫ్ లో ఫ్రెండ్స్ ఉన్నారు మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు నా స్కూల్ మేట్స్ ఇలా క్లాస్మేట్స్ క్లాస్ మేట్స్ అందరు ఉన్నారు కానీ ఎక్కువ అంటే నేను ఫ్రెండ్షిప్ కి అంత వాల్యూ ఇవ్వలేను ఎందుకంటే నేను అప్పుడు ఏం లేనప్పుడు వాళ్ళు నాతో మాట్లాడకపోతున్నాను నేను ఒక్కదానే ఉంటున్నాను నాకు ఏదున్నా మా బ్రదర్సే ఏదున్నా నాకు మా బ్రదర్సే అంతే ఇప్పుడు ఇట్లా నేను ఎవ్వరితో మాట్లాడాను ఎక్కువ ఏదైనా హేటర్స్ హేటర్స్ అంటే పక్కా ఉంటారు ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత చిన్నగా వీడియోస్ చేస్తాను అరే ఏంది ఇట్లా చేస్తుంది ఇట్లా అనుకుంటారు పక్కా అనుకుంటారు వాళ్ళు అట్లా అనుకుంటేనే నేను ఇంకా ముందుకు వెళ్తేనే ఉంటా ఎదిగే ఏడిచి మన పైన మస్తు ఏడుస్తారు వాళ్ళ ఏడిపే మనం ఎదుగుదల ముంగటికి వెళ్ళిపోవాలి ఇంట్లో ఏమైనా థింగ్స్ చేస్తుంటారు కుకింగ్ అట్లా ఆ చేస్తా మ్యాగీ తప్ప ఇంకేందా ఆ చేస్తా అంటే కుకింగ్ కూడా నేను అనుకుంటున్నా ఓకే ఇంట్లో ఏం పని చేయవా అంటే నన్ను చెప్తున్నా ఏదన్నా ప్లేట్ కూడా మా మమ్మీ అన్నం వేసుకొని వచ్చి తిను బెట అని చెప్పి లక్కీ కదా మస్తు లక్కీ నేనైతే మా మమ్మీ మా డాడీ దొరకడం మస్తు సపోర్ట్ చేశారు అసలు అందరు అంటారు నీకు మస్తు ఫ్రీడమ్ ఉంది మీ ఇంట్లో ఇట్లా అంటుంటే నాకు ఇట్లా మస్తు హ్యాపీగా అనిపిస్తారు మా మమ్మీ మా డాడీ అని చెప్పేసి ఎమోషనల్ విషయంలో అంటే నేను మా బ్రదర్ ఉన్నామా మమ్మల్ని పెంచానికే చాలా కష్టపడ్డారు మా పేరెంట్స్ అయితే సో నాకు ఏముంది అంటే ఒక గోల్ ఉంది వీళ్ళిద్దరినీ నేను హ్యాపీగా చూసుకోవాలి లైఫ్లో దానికంటే ఇంకేం గోల్ లేదు నాకు వీళ్ళిద్దరిని ప్రౌడ్ మూమెంట్ అరే పది మందికి చెప్పుకోవాలి అరే అది నా బిడ్డే నన్ను ఈ స్థాయిలో పెట్టింది అని చెప్పేసి మా డాడీ మా మమ్మీ చెప్పుకోవాలి అట్లా అదొక్కటే ఉంది నాకు ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నా ఓకే అంటే బ్యాడ్ సిచువేషన్స్ కూడా వచ్చి ఉంటాయి లైఫ్లో వస్తాయి కానీ ఇప్పుడు అవన్నీ రానియకుండా అయితే మా మమ్మీ మా డాడీ మా దగ్గరకి అయితే రానియరు అవన్నీ వాళ్ళే చూస్ చేసుకుంటారు ఏదున్నా ఓకే అమ్మ మీద లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజే అందుకే ఇంత హ్యాపీగా ఉంది ఫ్యామిలీ ఏ మ్యారేజ్ లోనైనా అండి అండర్స్టాండింగ్ అనేది ఉండాలి దాంతో పాటు ప్రేమ అనేది ఉండాలి అవును ఓకే నా అంటే మీరు ఏజ్ లో ఉన్నప్పుడు పెళ్ళ ఉండదు నేను ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నాను ఫోర్టీన్ ఇయర్స్ కి మ్యారేజ్ అయిపోయింది ఫోర్టీన్ ఇయర్స్ కి మ్యారేజ్ అయిపోయింది ఫిఫ్టీన్ ఇయర్స్ లో మా బాబు సిక్స్టీన్ ఇయర్స్ కి నాకు పాప ఇంకా వాళ్ళతో పాటు నేను పెరిగిపోయినా మా మమ్మీ ఉంది కాబట్టి నాకు చాలా సపోర్ట్ గా ఉండే మా మమ్మీ ఇద్దరిని ఆమెని పెంచుకున్నాను అంటే ఆ ఏజ్ లో ఎట్లుంటది ఎత్తుకోనికే అదంతా కష్టమైతుంది కదా రాదు కదా అట్లా నిజంగా చాలా కష్టాలను ఫేస్ అయితే చాలా కష్టాలు ఇప్పటిదాకా లైఫ్ లో గొడవలు అంటూ ఉంటాయి కదా చాలా ఉంటాయండి అవి ప్రతి ప్రతీ కి గొడవలు అనేది ఉంటది అది మనం అర్థం చేసుకోవాలి ఎదుటి మీ లైఫ్ లో రెగ్యులర్ గా ఏదైనా వస్తుందా గొడవ గొడవనా చాలా విషయాలలో వస్తుంటది కానీ పిల్లల దగ్గరికి రాని ఓకే వస్తుంటది అంటే చాలా కష్ట చాలా కష్టాల నుంచి వచ్చినాం మేము ఎట్లా అంటే నువ్వు ఇష్టపడ్డావు నువ్వు అంటే ఏంటంటే మా హస్బెండ్ నేను ఓకే ఏదో ఒక విషయంలో పాయింట్ అవుట్ చేస్తుంటాను నువ్వు నన్ను చేసుకున్నావు నువ్వు నన్ను చేసుకున్నాం నా లైఫ్ ఇట్లా అయిందని కానీ ఆయన ఏ రోజు కూడా నన్ను ఒక్క ఒక్కసారి కూడా పాయింట్అవుట్ చేయలేదు అంటే అట్లా అర్థం చేసుకునే హస్బెండ్ ఉండడం కూడా లక్కీ కదండి అవును అయినా నన్ను చాలా ఇష్టపడి చాలా అంటే చాలా ఇష్టపడి చేసుకున్నాను నన్ను అంటే మా అక్క మ్యారేజ్ లో చూసిండు ఇంకా చూసి నేను చేసుకుంటా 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 అనేసి మీరు ఇప్పుడే ఇంత బ్యూటిఫుల్ ఉన్నారంటే అప్పుడు మరి ఓకే అలా అక్క మ్యారేజ్ లో చూసి ఇంకా చేసుకుంటా చేసుకుంటా అంటే నేను మనసులో ఒకటే అనుకున్నా ఏమనంటే మనం ఇష్టపడే కంటే మనని ఇష్టపడే వాళ్ళు మన లైఫ్ లోకి వస్తే చాలా చాలా మంచిది కదా మంచిగా ఇక ఇంట్లో అది ఇది ఏం ఆలోచించలే ఇంత ఇష్టపడుతుండే కదా అనేసి చేసేసుకున్నా కష్టమైంటది ఇంట్లో ఓపీఎన్కి చేసుకున్నాక మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమనలేదు అంటే నేను నైన్త్ ఆమెను మా ఇంట్లో నైన్త్ ఆమెనా అంటే నాకు ఫోర్ సిస్టర్స్ ఫోర్ బ్రదర్స్ అయితే ఇంకా చిన్న లాస్ట్ అనేసి ఇక చాలా మా అన్నలు మా అక్కలు అందరూ చాలా ముద్దుగా లాడుగా పెంచు అట్లా అనేసి ఇంకా దానికి ఇష్టం ఉంటే దాని ఇష్టమే మాది అనేసి ఏమనలేదు అంటే నైన్త్ పర్సన్ కాబట్టి నైన్త్ స్టేజ్ వచ్చినాకనే పెళ్లి చేసుకురా మిగతా వాళ్ళకన్నా ముందు చేసుకున్నారా నైన్త్ స్టేజ్ వచ్చినప్పుడే చేసుకున్నా ఓకే లైఫ్ లో చేయాలనుకున్నా చేయలేదని ఏమన్నా మిస్ అయ్యారా నేనా అండి అంటే అన్ని చేసేసానండి ఏది ఇది మిస్ అయినా అనేసి అయితే ఎప్పుడు అనిపించలేదు ఓకే కానీ ఇంకొకటి నా కోరిక ఏందంటే ఇప్పుడు సరే పండు ఫేమ్లకు వచ్చింది ఇట్లా కాదు ఇంకా వేరే లెవెల్ ఉండాలి అంటే పండు అన్నది కదా ఇప్పుడు నన్ను చూసుకుంటా మా ఆయనని చూసుకుంటా అట్లా కాదు నన్ను కాదు ఎంతమంది ఉన్నారో మొన్న మా చెల్లె కొడుకుకి హాస్పిటల్ దగ్గర నేను ఇంట్లో ఇది ఒక్కటే అనుకున్నాను ఉస్మాని హాస్పిటల్కి వెళ్ళిన బయట ఎంతో మంది బయట పడుకొని ఉన్నారు వాళ్ళకి కొంతమందికి బ్యా బ్లాంకెట్స్ లేవు కవర్స్ కప్పుకొని ఉన్నారు అప్పుడు నేను ఒకటే అనుకున్నా దేవుడా పండుని ఫేమ్ చేయి పండు అందరికి హెల్ప్ ఒకటే మనసులో అనుకున్నా ప్రతిరోజు దేవునికి ఒకటే మొక్కుంటా పండుకి ఎలాంటి ఇవి తెచ్చిపెట్టకు ముందుకి పండు ఎదుగుతూనే ఉండాలని అనుకుంటా మంచి విష్ కోరుకున్నారు అట్లా మమ్మల్ని కాకుండా చాలా మంది ఎవరైతే ఉంటారు కదండి పూర్ పీపుల్ వాళ్ళకి హెల్ప్ చేయాలని నా కోరిక అండి అంతే ఎప్పుడైనా మమ్మీ డాడీ స్టోరీస్ ఎప్పుడైనా విన్నారా ఇంట్లో విన్నా అడుగుతూ ఉంటా అమ్మ మ్యారేజ్ ఎట్లా చేసుకున్నారు ఎప్పుడైనా అడిగినా మమ్మీ మీరు లవ్ మ్యారేజ్ కదా నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకుంటా ఒప్పుకోండి మీరు అంటే ఫ్యూచర్ లో నేను లవ్ మీరు ఒప్పుకుంటారా అంటే ఆ ఒప్పుకుంటాం మాది కూడా లవ్ అంటే ఆ పర్సన్ మంచిగా చూసుకోవాలి నిన్ను హ్యాపీగా చూసుకుంటే మేమెందుకు కాదంటాం అంటాం ఎవరైనా తల్లిదండ్రులు అదే అనుకుంటారు కదండి మా పాప హ్యాపీగా చూసుకునేటోడు ఉంటే కంపల్సరీ అవును చాలా మంది అంటారు ఇట్లుండాలా అట్లా ఉండాల జాబ్ ఉండాలా ఆయనకు ఆస్తి అంతస్తులు ఉండాలి నేను ఒకటే చెప్తున్నా ఆస్తులు అంతస్తులు ఇవన్నీ ఏం రావండి మా పాపని మంచిగా చూసుకునేటోడు వచ్చిందంటే నేను ఒక్క రూపాయి ఆయన ఆశించకుండా మా బిడ్డని చేతిలో పెట్టేస్తాను బాగా వైరల్ అవుతుంది కంటెంట్ నిజంగా ఓకే ఇప్పుడు లైఫ్ లో మీరు పెట్టుకున్న గోల్ ఏంటి ఇదే చెప్పాను కదా మా మమ్మీ మా డాడీని స్టడీ పరంగా స్టడీ పరంగా అంటే అది వెళ్ళిపోతూనే ఉంటది ఎవ్రీ టైము బోనాలు అనగానే మీద ఒక పేరు వస్తుంది బోనం తీస్తారు ఈసారి అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు కూడా ఒక స్పెషల్ నేమ్ అనేది బోనంకి కూడా మీ నేమ్ కూడా బయట వస్తుంది సో ఈ ఇయర్ కూడానా ఈ ఇయర్ కూడా నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే వరకు నేను ఎప్పుడు బోనాలు చేస్తాను ఒకవేళ పెళ్లి అయిపోయినా ఇట్లా ఇంటికి వచ్చి మరి బోనాలు చేస్తూనే ఉంటా ఓకే ఎందుకు ఇంత నాకు ఎల్లమ్మ తల్లి అంటే చాలా ఇష్టం చిన్న ఉన్నప్పటి నుంచి ఇష్టం అయితే మా డాడీ ఇట్లా తొట్టేలా జాతర తీస్తారు కదా మా డాడీ తీస్తాడు జాతర తీస్తాడు సో మా డాడీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు వచ్చేది ఫిఫ్త్ ఇయర్ డాడీ ఇప్పుడు ఈ ఫిఫ్త్ ఇయర్ నేను చేస్తా డాడీ నా ప్రమోషన్ మనీ వస్తాయి కదా నేను పక్కా ఈసారి నేను చేస్తా అని చెప్పిన ఈసారి ఓన్గా ఓన్గా నేనే చేస్తున్న ఓకే ప్రతిసారి డాడీ సపోర్ట్ ఉంటుందా అంటే ఈసారి కూడా డాడీ సపోర్ట్ ఉంటుంది కానీ ఈసారి నేను ముందుకొచ్చి డాడీ నేను చేస్తా డాడీ అని చెప్పిన ఇంస్టాగ్రామ్లో నెడిటివ్ కంపెంట్ చేసే వాళ్ళ కోసం ఇక వాళ్ళు చేస్తానే ఉంటారు ఇక పట్టించుకున్నాం అనుకో మనం ముందు పోలేము మమ్మీకి అడిగినావు కదా లవ్ మ్యారేజ్ నేను కూడా చేసుకుంటాను యాక్సెప్ట్ చేస్తా అని మరి లవ్ మీద ఒపీనియన్ ఏంటి లవ్ మీద ఒపీనియన్ అంటే నన్ను మంచిగా చూసుకోవాలి నేను లవ్ చేసే ఆయన అంటే నాకు ఇవన్నీ ఏమొద్దు నాకు నీకు ఇంత ఆస్తి ఉందా ఇవన్నీ ఏమొద్దు అండర్స్టాండింగ్ ఉండాలి మెయిన్ ట్రస్ట్ ఇవన్నీ ఉంటే ఇక సెట్ అయిపోతా అని చెప్పేసి ఓకే ప్రపోజల్స్ ఏమైనా వస్తుంటాయా ఇన్స్టాలోనే వస్తే డైరెక్ట్ మమ్మీకే చూపిస్తా మమ్మీ చూడే నేను ఎప్పుడు మమ్మీని మమ్మీ మమ్మీ అనుకోలేదు మేము ఇద్దరం ఫ్రెండ్స్ లెక్కనే ఉంటాం బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క సో మమ్మీ ప్రపోజ్ చేసి అని చెప్పి నవ్వుకుంటాం నేను ఏం చెయ్య అసలు యాక్సెప్ట్ కూడా చూసి వదిలేస్తా ఇప్పటిదాకా గుర్తుండిపోయిన కామెంట్ ఏమన్నా ఉందా అంటే కొంతమంది అన్నారు పెద్దవాళ్ళు నా బిడ్డని ఇట్లా సేమ్ నీ లెక్కనే పెంచుతా అన్న ఒక కమెంట్ వచ్చింది నాకు అది మస్తు హ్యాపీ అయినా నేను ఓకే నెగిటివ్ నెగిటివ్ అంటే ఎందుకు ఇట్లా ఊకే జీన్స్ ఇవే వెస్టర్న్ వేరే ఎందుకు వేస్తావు ట్రెడిషనల్ గా వేయొచ్చు కదా అంటారు డ్యాన్సింగ్ హైలైట్ కదా డ్యాన్స్ అంటే ఇష్టం నాకు సో అట్లా ఫోక్ సాంగ్స్ పెట్టుకోను అట్లా కానీ దానివల్ల చాలా రీచ్ కదా దానివల్ల రీచ్ మీరు ఒకరు నిలబడితే చుట్టూ అందరు ఉంటారు డ్యాన్స్ చేస్తారు నిజంగా చాలా మంది మీ ప్రొఫైల్ చూసి కూడా చాలా మంది చేద్దాం అనుకుంటారు కానీ వాళ్ళందరికి దొరకదు కదా లైఫ్ అంతేనా ఓకే మీ ఓన్ డైలాగ్స్ కి రీల్స్ కూడా చాలా ఫేమస్ అయినాయి అవునా సో ఆడియోస్ యూస్ చేయడం కానీ కొన్ని మిలియన్స్ లో వెళ్ళిపోవడం కానీ ఇలాంటివన్నీ జరిగినాయి సో అలాంటప్పుడు ఏమనిపిస్తుంది మస్తు హ్యాపీగా ఫీల్ అయితే ఫస్ట్ నేను మా బ్రదర్ కి థ్యాంక్స్ చెప్తాను అదే నువ్వు చెప్పినందుకే రా ఇంత మంచి పోయినాయి అసలు నాకు అట్లా థాట్ రాదు కదా వాడే చెప్తాడు ఇది నువ్వు చెయ్యి పక్కా పోతాద్ చూడు మిలియన్స్ పోతాద్ చూడు అంటాడు ఇదంతా క్రెడిట్ మా బ్రదర్ కి ఓకే మీ ఓన్ బ్రదర్ ఏం చేస్తుంటారు ఫోటోగ్రఫియ ఫోటోగ్రఫీయా ఓకే అందుకనే ఈ వర్షంలోకి వచ్చింది మెయిన్ గా ఈ వర్షంలోకి వచ్చినందుకు రీజన్ ఏంటి ఎవరున్నారు అంటే మా అక్క రీల్ అంటే అప్పుడు డబ్ స్మాష్ అవి ఉంటుండే టిక్ టాక్ అవి మా అక్క చేస్తుండే అయితే పండు నువ్వు కూడా అప్పుడు చిన్న ఉంటున్నాయా నేను ఇట్లా చిన్న సాంగ్స్ ఇట్లా చేస్తుండే అక్కతో పాటు సో ఇన్స్టా ఆమెనే నాకు క్రియేట్ చేసి ఇచ్చింది చేసి ఇచ్చింది ఇన్స్టా వాడుతుండే అంటే ఎక్కువ వాడకపోతుండే ఎప్పుడైతే టిక్ టాక్ బ్యాన్ అయిపోయినప్పుడు రీల్స్ వచ్చినాయి కదా అప్పుడు నేను స్టార్ట్ చేసిన అరే ఒకసారి ట్రై చేసి అయితే యూజ్ చెప్పి ఒకటి మా ఫాదర్ తోటి ఒక రీల్ చేసిండే అది కొంచెం మంచి వచ్చి లైక్స్ వ్యూస్ మంచిగా వచ్చిన సపోర్ట్ చేసిండే సో నేను ఇక ఫోక్ లో ఎంటర్ అయిపోయినా ఎవ్వరు వేయలే అప్పుడు ఫోక్ నేనే చాలా మందికి మీ స్టోరీ కానీ మీ వర్షన్ కానీ తెలిసి చాలా మంది కుళ్ళుకుంటారు నాకు తెలిసినంత వరకు ఎందుకంటే ఇలాంటి మదరు ఫాదరు ఇలాంటి డాటరు ఇలాంటి బ్రదరు వీళ్ళందరూ దొరకడం చాలా అదృష్టం నిజంగా చాలా అదృష్టం నాకు అబ్బాయి బెస్ట్ లైఫ్ లో గర్ల్ బెస్ట్ అబ్బాయి అయినా బెస్ట్ అమ్మాయి అనే బెస్ట్ కానీ ఏంటంటే అమ్మాయిని అబ్బాయి లాగా పెంచడం అది బెస్ట్ అది బెస్ట్ ఈ జనరేషన్ లో ఈ జనరేషన్ లో ఇప్పుడు అమ్మాయి వెళ్తుందంటే ఇప్పుడు వాడు ఎదుటివాడు వచ్చి ఏదన్నా బిజీలేసి ఏదన్నా అంటే అమ్మో అని భయపడి పారిపోవడం కంటే ఆ ఏంది నా బిడ్డనైతే బరాబర్ చెప్తున్నాం ప్రౌడ్ చెప్పుకుంటున్నా ఆ ఏంది అంటది నార్మల్గా నేను ఒక రోజు ఆటోలో నేను పండుగ వెళ్తున్నాం చిన్న ఇన్సిడెంట్ వెళ్తున్నాం ఆ ఆటో తను మిర్రర్స్ ఇట్లా కదా ఇట్లా ఓపెన్ చేసుకొని ఆ మిర్రర్ లో చూస్తా ఉన్నాడు చాలాసేపటి నుంచి చూస్తున్నాడు అది నేను అబ్జర్వ్ చేయలే మేము ఇద్దరం ఏదో జోక్ చేసుకుంటున్నాము నవ్వుకుంటున్నాము నవ్వుకుంటున్నాం నవ్వుకుంటున్నాము సడన్ గా మాట్లాడుకుంటున్నాయి ఆయన అనేసింది ఆ మిర్రర్ లో మీరు ఫస్ట్ డ్రైవ్ చేయండి కరెక్ట్ డ్రైవ్ చేయండి అంకుల్ మిర్రర్లు ఏం చూస్తున్నారు మీరు అని షాక్ అయిపోయిన మా దీంతో బయటికి వెళ్తే కూడా నాకు ప్రాబ్లమ్గా ఉంటుంది అట్లా అంటే అంటే భయపడదు పండుగ ఇలా ఏంది ఇప్పుడు ఏంది అన్నట్లు నిలబడతా చూడు నాకు అందరు అంటారు చిన్న దీప అనేసి అంటారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు అంటారు అరే చిన్న దీప వచ్చింది అని అంటారు చిన్న దీప అంటే నా పేరు దీప కదా అయితే వాళ్ళు జూనియర్ దీపా అని అంటారు దీన్ని అంటే మీకు కూడా డేరా చాలా ఓకే మీ జీన్స్ అయితే మొత్తానికి అసలు దేనికి భయపడదు అలానే నేను ప్రతి ఒక్కళ్ళకి ఆడపిల్లకి ప్రతి ఒక్కళ్ళకి ఒకటే చెప్తున్నా భయపడకండి ఏదున్నా ఫేస్ చేయండి మీతో కాలేదంటే పేరెంట్స్ కి చెప్పండి అంతేగాని అసలు భయం అనేది పెట్టుకోవద్దు అని చెప్తున్నాను ఇంకొకటి నాకు మీ దగ్గర ఇంకొక వర్షం కూడా కావాలి లవ్ చేసి వెళ్ళిపోవడం కానీ లవ్ చేసి మోస మోసపోయి సూసైడ్లు దాకా కానీ ఇలా డిప్రెషన్ వెళ్ళడం కానీ చేస్తున్న వర్క్ వదులుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటారు సో వాళ్ళందరికి ఏం చెప్తారు ఒకటే చెప్తా అండి ఇప్పుడు ఎదుటోళ్ళు బాయ్ అయినా కానీ కూడా గర్ల్ అయినా కానీ కూడా వాళ్ళు ఇద్దరికి ఒకటే చెప్తా ఇప్పుడు ప్రేమల నేను మోసపోయినా ఇప్పుడు నాకు లైఫే లేదు అనేసి మీ డిసిషన్ మీరు తీసుకుంటారు కానీ కన్నా పేరెంట్స్ ఎంత కష్టపడి జాబ్స్ చేసి మీకోసం ఎంత కష్టపడి పెంచుతారండి వాళ్ళ గురించి ఆలోచించకుండా నిన్న మొన్న వచ్చిన వాళ్ళ గురించి ఏమన్నా చేసుకుంటా చూడండి అది ఎంతవరకు న్యాయం ఎంతవరకు కరెక్ట్ అది కరెక్ట్ కాదు నువ్వు లేకపోయినా నేను బ్రతకగలుగుతా అన్నట్లు బ్రతకండి మీకోసం మీరు బ్రతకండి సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది పెట్టుకోండి అంతే ఎమోషన్ వచ్చేస్తుందమ్మా ఎందుకు చెప్పండి ఎందుకంటే చాలా మంది అండి పేరెంట్స్ ఎట్లా ఎడుస్తుంటారు అంటే రీల్స్ లో కూడా చూస్తుంటాను కదా ఎట్లా అంటే పేరెంట్స్ ఒక్కొక్కరు గుండెలు బాదుకొని ఏడుస్తారు చూడండి అప్పుడు నాకు అనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి నేను భయపడిపోతానండి బన్నీ లేట్ వచ్చింది అనుకోండి భయపడిపోతా అరే ఏం గొడవ జరిగిందో బయట అది అంటే పేరెంట్స్కి ఎట్లా అంటే నాకు కొడుకున్న ఎవరన్నా చెంపదెబ్బ కొడితేనే వాళ్ళు తట్టుకోలేరండి అట్లాంటిది మన లైఫ్ వాళ్ళు లేరు అంటే వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు అందుకని ప్రతి ఒక్కళ్ళకి లవర్స్ కి నేను ఒకటే చెప్తా ఒకవేళ బ్రేకప్ అయిపోయిందా మీకు అండర్స్టాండింగ్ లేదా వదిలేసేయండి వదిలేసి మీకోసం మీరు బ్రతకండి ఒకవేళ పెళ్లి చేసుకోరా చేసుకోకండి కానీ మంచిగా బతకండి అంతేగాని తీసుకోవద్దు నాతో త్రీ మెంబర్స్ ఉంటారు మా అన్న బన్నీ ఇంకొకయినా సన్నీ అని ఉంటాడు ఇంకొక అయినా కుణాల్ వీళ్ళు ఉంటారు ఫుల్ సపోర్ట్ చేస్తారు నాకు ఏదు వాళ్ళు ముగ్గురే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు వీడియోస్ వాళ్ళే తీస్తారు వాళ్ళే డైలాగ్స్ చెప్తారు నాకు తమ ఏదున్నా వాళ్ళే ఇంకా ఓకే మమ్మీ లైవ్ లో ఉంది కదా మమ్మీకి ఎప్పుడైనా అంటే మంచి మాటలు కాని లేకపోతే చాలా మంది ఏం చేస్తారంటే బాయ్స్ కాల్ చేసి మమ్మీకి ప్రపోజ్ చేయాలన్న వారికి తాయి నా అని అంటారు కదా లో నేను డైలీ చెప్తానే ఉంటా మమ్మీకి డైలీ లైఫ్ లవ్ యూ ఆహాయస్ వర్క్ చేస్తుంటా మమ్మీ అంటే లవ్ అని చెప్పి చెల్లిపోతూనే ఉంటాను నుంచి ఉంటాం మమ్మీకి ఓకే అంటే డైలీ చెప్తుంది డైలీ ఒక టెన్ టైమ్స్ అని అవుతుంది అట్లా అంతే మమ్మీ అంటే చాలా ఇష్టం నాకు ఓకే ఇప్పుడు లైవ్ లో చెప్పచ్చు ఐ లవ్ యూ యూకే చూసినా మమ్మీ లవ్ యూ టూ చెప్పట్లే కిస్ ఇచ్చేసింది అంటే దానికి ఎప్పుడు అట్లనే చేస్తా అనమాట లవ్ యూ టూ చెప్పాను కిస్ ఇచ్చేస్తా ఓకే అదే అర్థం చేసుకుంటారు లవ్ టు అనేసి ఏ రోజైతే చెప్పలేదంటే దానికి అర్థమైపోతుంది కోపంలో ఉన్నది అనేసి ఓకే డాడీ గురించి మా డాడీ కూడా నాకు చాలా ఇష్టము మస్తు సపోర్ట్ చేసింది నాకైతే మా డాడీ మా డాడీకి కూడా ఇట్లా ఫ్రెండ్స్ కాలేజ్ ఏంది మీ బిడ్డే ఏంది ఇట్లా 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 చాలా మంది మాట్లాడతారు కదా అవును రా మీకేమైతుంది నా బిడ్డే నా ఇష్టం నేను ఎట్లన్నా పెంచుకుంటా నా బిడ్డే ఇప్పుడు ఇట్లనే పెరగాలి ఈ జనరేషన్ లో ఎట్లుంది బయట ఎట్లుంది చూడు నా బిడ్డ అని చెప్పి ఇట్లా గర్వంగా చెప్పుకుంటాడు మా డాడీకి ఇట్లా ఇట్లా ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఏమంటారు కొడుకులు బిడ్డే ఇట్లా ఉంటారు కదా అంకుల్ ఒక్కసారి పండక్కతోటి తోటి మాట్లాడిపిస్తారు అని చెప్పి మా డాడీకి కాల్ చేస్తారు మా డాడీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఫోన్ చేసి బెటా ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు మాట్లాడతా అంటే ఒక్కసారి మాట్లాడు బిడ్డే మాట్లాడతా అంటే ఒక్కసారి మాట్లాడాలని చెప్పి ఆ చెప్పు అక్క లేకపోతే చెప్పు తమ్ముడు ఇట్లా అని చెప్పేసి మాట్లాడితే మా డాడీ కూడా మస్తు ప్రౌడ్ గా ఫీల్ అవుతారు అరే ఒకప్పుడు ఎవరు నా బిడ్డని గుర్తు పట్టకపోతుండే ఇప్పుడు ఇప్పుడు ఇంతగానో పేరు తెచ్చుకుంది అని ఇట్లా మొత్తానికి అయితే మీ ఫాలోవర్స్ కి ఒకటే మాట ఏంటంటే మీరు ఇంకా ఇంతగానో సపోర్ట్ చేస్తారు కదా నేను కూడా మంచిగా ఒక స్థాయికి వచ్చినప్పుడు అందరికి హెల్ప్ చేస్తా ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేస్తా మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నాకు ఓకే థ్యాంక్ యూ సో మచ్ అమ్మ అండ్ థ్యాంక్ సో మచ్ పండు చూస్తున్నారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా ఆఫ్ కీర్తి